Hi friends, hi everyone. Today నేను ఒక హెయిర్ కలర్ షాంపూ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను, which I am using, which is a natural one, న్యాచురల్గా ఉన్నటువంటి హెయిర్ కలర్ షాంపూ. ఇందులో అమోనియా అస్సలు లేదండి. సో నేను ఇది టూ ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో మీకు ఇది యూజ్ చేద్దాం అనుకున్నాను. The product వచ్చేసి the V I P black colour one, this one V I P black natural hair colour shampoo. ఇది ఫైవ్ ఇన్ వన్ ప్రోడక్ట్ అనమాట. అంటే మనకు హెడ్ మీద, జెంట్స్కి మీసాలు, గడ్డాలు, చెస్ట్ అండ్ హ్యాండ్స్ మీద కూడా ఉన్న హెయిర్, వైట్ హెయిర్ని ఇది బ్లాక్ చేస్తుంది. ఓకే, ఇది natural one and it can be applied with bare wet hands. దీనికి మెయిన్ థింగ్ వచ్చేసి ఇది conditioner, shampoo, hair colour one. మనకి ఇది దీనికి గ్లౌజ్ వేసుకోకున్నా పర్లేదు, ఇది స్కిన్కి అంటుకోదు. అండ్ దీంట్లో ఇక్కడ అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట, ప్రొసీజర్, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, the developer ingredients and safety instructions కూడా ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ ప్రోడక్ట్ వ్యాలిడిటీ అనేది టూ ఇయర్స్ అండి జనరల్గా. చూడండి, మనం చూసినట్టయితే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి five two thousand twenty and expiry date four two thousand twenty two, two years అనమాట మనకు. అండ్ ఇంకా ఇక్కడ రాసింది చూడండి, long lasting pleasant fragrance and hundred percent grey coverage. Yes, నేను ట్రస్ట్ మీ, ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటుందండి. మన వైట్ హెయిర్ అంతా బ్లాక్ చేసేస్తుంది. అండ్ ఫ్రాగ్రెన్స్ స్మెల్ కూడా మనకు కొన్ని హెయిర్ కలర్స్ వచ్చేసి స్మెల్ తట్టుకోలేము, బట్ ఇది ప్లెజెంట్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. మనం జనరల్ నార్మల్ షాంపూస్ యూస్ చేస్తాం కదా, ఆ విధంగానే దీని స్మెల్ ఉంటుంది. అండ్ కొన్ని ammonia products based hair colours వస్తాయి, అవి పెట్టుకుంటే మనకు కొంచెం హెడేక్గా ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో దానివల్ల ఎలర్జీస్ కానీ కొంతమంది కొన్ని క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకు ఇందులో బేసిక్గా అమోనియా లేదని నేను ఈ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ how to use అనేది మనకు కొంచెం పిక్చరల్గా పిక్టోరియల్ రిప్రజెంటేషన్ అని కొన్ని పిక్చర్స్తోని మనకు చూపించడం జరిగింది. First step how to use దగ్గర ఎక్స్టర్నల్ పర్పసే ఉండేది. First step, wet your hands. మనము కొంచెం హెయిర్ అనేది ఇది ఆయిల్ పెట్టుకోకన్నా ముందు యూజ్ చేయాలండి, డ్రైగా ఉండాలి your hair. And మొత్తం చేతులని కొంచెం తడిగా చేసుకోవాలి. దీంట్లో ఇది షాంపూ నేను మీకు చూపిస్తాను, దాన్ని పంప్ అవుట్ చేసుకొని చేతులకు అప్లై చేసుకొని, ఇది green and brown colour shampoo అనమాట. అది మిక్స్ చేసుకొని మనం యూనిఫామ్ హెడ్ అంతా మనకు కొంచెం ఎక్స్టర్నల్ పర్పస్ కోసమే. ఇక్కడ చూడండి, head, moustache and beard and hands, చెస్ట్కి, జెంట్స్కి, హెయిర్ అంతా అప్లై చేసుకున్నారు. మనము ఇది ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. అండ్ ఇది కళ్ళల్లో కొంచెం రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇది చూపిస్తాను మీకు, ప్రోడక్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. సో ఇలా ఉంటుంది అనమాట. మనకి ఇది బయటకి లీక్ అయ్యే ఛాన్సెస్ ఏముండదు. సో ఇలా ఉంటుంది. ఇది ఇట్లా పంప్ చేసుకొని ఒక బౌల్లోకి ఈజీగా ఉంటుంది. ఇలా పంప్ చేసి ఒక బౌల్లో తీసుకొని అప్లై చేసుకుంటారు. అది చాలా ఈజీ అండి. అండ్ అన్నీ ఉన్నాయి దీని మీద. I hope you guys ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. Thank you.